ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో PMKVY 4.0లో భాగంగా ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని NAC ట్రైనింగ్ సెంటర్ స్కిల్ హబ్ నందు 10వ తరగతి, ITI, inter, degree చదివిన నిరుద్యోగ యువతి యువకులకు ఉచితంగా శిక్షణిచ్చి వారి విద్యార్హతకు తగిన ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరుగుతుందని షేక్ ఫిరోజ్ గాంధీ పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు షేక్ ఫిరోజ్ గాంధీ. నేను స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ నుంచి మార్కాపురం నియోజకవర్గాన్ని ఇన్ఛార్జ్గా ఉన్నాను. మనకి ఇక్కడ తల్లుపాటు రోడ్లో NAC ట్రైనింగ్ సెంటర్ అండి, నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్. ఈ డిపార్ట్మెంటు, స్కిల్ డెవలప్మెంట్ డిపార్ట్మెంటు రెండు డిపార్ట్మెంట్లు కలిసి చదువుకుని ఖాళీగా ఎవరైతే నిరుద్యోగ యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 3 నెలల పాటు మనం ఫ్రీగా ట్రైనింగ్ ఇచ్చి ప్లేస్మెంట్ ఇవ్వడం అనేది ఈ NAC ట్రైనింగ్ సెంటర్ యొక్క ముఖ్య ఉద్దేశం. దీంట్లో ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ యొక్క దాంట్లో భాగంగా PMKVY 4.0 దాని కింద మనం చేస్తున్న రెండు కోర్సులు ఏమిటి అని చెప్పేసి అంటే అసిస్టెంట్ ఎలక్ట్రీషియన్ ఒకటి, అసిస్టెంట్ ప్లంబర్ జనరల్. ఈ రెండు కోర్సుల మీద 10th class నుంచి 10th class, ITI, diploma, degree, BTech ఏదైనా సరే, ఏ క్వాలిఫికేషన్ వాళ్ళకైనా సరే మనం 3 నెలల పాటు ఫ్రీగా ట్రైనింగ్ ఇస్తాము. ప్లేస్మెంట్ ఇవ్వడం కూడా దీనిలో భాగం ఉంటుంది. సెంట్రల్ గవర్నమెంట్ సంతకాలతో కూడిన ఒక సర్టిఫికేట్ అనేది మనం ప్రొవైడ్ చేస్తాము. దీనితో పాటు ఈ సెంటర్లోనే PM Vishwakarma, ఇది వచ్చేసి సెంట్రల్ గవర్నమెంట్ స్పాన్సర్ చేసిన ప్రోగ్రామ్ అండి. దీనిలో చాలామంది కూడా CSC centres కానీ మీ సేవా సెంటర్స్లో చాలామంది రిజిస్ట్రేషన్ అయ్యారు. ఈ కోర్సుకి సంబంధించి ధోబీ అని చెప్పేసి ఆ కోర్సుకి సంబంధించి మనం కూడా ఒక వారం రోజుల పాటు ఫ్రీగా ట్రైనింగ్ ఇస్తాము. ఈ ట్రైనింగ్ వల్ల ఉపయోగం ఏంటంటే ఎవరైతే ట్రైనింగ్ తీసుకున్నారో వాళ్ళకి 15,000 రూపాయల కిట్ ఒకటి మనం ఫ్రీగా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు ఎలాంటి షూరిటీ లేకుండా 3 లక్షల రూపాయల దాకా లోన్ అనేది మన దగ్గర ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళకి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ ట్రైనింగ్కి వచ్చే వాళ్ళు ఎవరు అని చెప్పేసి అంటే CSC సెంటర్లో కానీ మీ సేవా సెంటర్లో కానీ రిజిస్ట్రేషన్ అయి ఉండి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మనకు NAC training centre, Tallupadu road, opposite Sai Balaji school, care of sericulture ఆఫీస్లో ఈ ట్రైనింగ్ సెంటర్ ఉంటుంది. ఎవరైతే రిజిస్ట్రేషన్ అయ్యి ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ ట్రైనింగ్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. అలాగే మార్కాపురం నియోజకవర్గంలో ఎవరైతే చదువుకొని ఖాళీగా ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మనం 3 నెలల పాటు ఏదైతే నేను ఇందాక చెప్పినట్టు 3 నెలల పాటు ట్రైనింగ్ ఏదైతే ఉందో ఆ ట్రైనింగ్ ఇచ్చేసి ప్లేస్మెంట్ ఇవ్వడం అనేది NAC training centre skill development corporation యొక్క ముఖ్య ఉద్దేశం అండి. ఓకే, thank you అండి.